అన్న ఇప్పుడు కొంతమంది యువత డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన అందరు ఇప్పుడు మంచి జాబులు చేసిన వాళ్ళు గిటంగా ఆటో డ్రైవర్లు, మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీ జాబ్ చేస్తారు, అందరూ డైరీ ఫామ్ పెట్టుకుంటారా?
డైరీ ఫామ్ ఎందుకు పెడతారంటే ఇది ఓ 50,000 లక్ష తీసుకొని వస్తే కూడా మెల్లె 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 స్టార్ట్ అయ్యి నడిచేది. దీనికి అందుకోసానికే మార్కెట్లో జర ఇజ్జత్ తక్కువ. డాక్టర్ అదే చేస్తాడు, రిటైర్మెంట్ అయిన ఆయన అదే చేస్తాడు, అందరు అదే చేస్తారు. బిఏ బీకామ్ ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ డైరీలకే వస్తారు.
అవును.
రావటికి కొంచెం దీనికి ఇజ్జత్ తక్కువ. ఇంకా ఇది మన మామూలుడే మంచోడే చేసుకుంటే దానికి ఇజ్జత్ ఎక్కువ ఉంటుంది. కోట్లు ఉన్నోళ్ళు అదే చేసిరి, లక్షలు ఉన్నోళ్ళు అదే చేసిరి, వేలు ఉన్నోళ్ళు అదే చేసిరి. అట్లా ఇదే జనాలంతా ఇదే చేస్తారు.
ఇదే చేస్తారు జనాలు అంతా.
ఇప్పుడు ఇంకా రియల్ ఎస్టేట్ లేదు మార్కెట్లో. ప్రతి ఒక్కరు 2 ఆవులు తీసుకురావాలి, పాలు పోయాలి. 10-10 లీటర్లు 20-20 లీటర్లు ఇచ్చేటి తీసుకురావాలి, పాలు పోయాలి.
అంటే అంత లాభం ఉందా దీంట్లో అన్న?
లాభం అంటే కొద్దిగా గొప్ప రోజు ఊరికనే ఉంటున్నాం, తిని పెట్రోల్ కసాన్ని వెళ్ళాలి, ఉన్న పైసలు అసలే అయిపోతాయి దగ్గర పెట్టుకుంటే. కనీసం పాలు ఇస్తుంటే నెల నెల ఖర్చులా వెళ్తుంటాయి అనే ఆలోచన ఒకరొకరు. అట్లా
ప్రతి ఒక్కరు ఇప్పుడు రిటైర్మెంట్ ఉద్యోగులు విధంగా టీచర్ అయినా కానీ ఆటో డ్రైవర్లు బంద్ చేసి ఆవులు దేవుడు, ఎందుకంటే నేను చూసినా కదా అట్లా ఉంటుంది నీకు నేను.
ఇంకా వాస్తవమే ఇది. ఇది చిన్నోళ్ళ నుంచి పెద్దల దాకా అందరు చేయొచ్చు కాబట్టి చేసుకుంటారు. వేరే పని ఏది చేసినా లక్షలల్లో కోట్లల్లో కావాలి. ఇది ఒకటొక దాంతో కూడా చేసుకోవచ్చు అనే ఆలోచనలో చేస్తారు.
ఇది బెస్ట్ అంటావా అన్నను నీ అనుభవం ప్రకారం?
ఇక ఓపికతో చేసుకుంటే బెస్ట్, చెడగొట్టుకుంటే ఖరాబ్ అయిపోతుంది.
ఓపికతో చేసుకుంటే బాగానే ఉంటుంది లాభం.
బాగానే ఉంటుంది డైరీ, ఎప్పుడు లాస్ కాదు, లాస్ చెయ్యదు అది.
డైరీ ఎప్పుడు లాస్ కాదు అన్న. లాస్ ఎందుకు వస్తుంది? డైరీ ఫామ్ లాస్ ఎందుకు వస్తాయి?
దాని మెయింటెనెన్స్ లేకుంటే లాస్ వస్తుంది,
డైరీ ఫామ్ మెయింటెనెన్స్ లేకుండా లాస్ వస్తుంది అంటే ఏ విధంగా మెయింటెనెన్స్ అన్న?
మెయింటెనెన్స్ లేకపోతేనే లాస్ వస్తుంది. దానికి సరిగ్గా టైంకు దాన వేయకపోవడము, మేత తినిపించకపోవడము, సుస్థ అయినప్పుడు చూసుకోకపోవడం, ఏదొక వచ్చినప్పుడు సేమని చేపించుకోకపోవడం, అట్లాంటివి కొన్ని మైనస్ అవుతాయి.
ఆహా.
అట్లా ఇక ఇట్లనే ఒకటొకటి ఉంటాయి కదా అటాక్ ప్రాబ్లమ్స్.
ఇంకా
రోజు అటాక్ మినరల్ మిక్చర్ వాడాలి, నెలకు 10 రోజులు కాల్షియం వాడాలి.
కాల్షియం వాడాలా?
అట్లా వాడితేనే కరెక్ట్ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారు, రోజు ఇంత ఖర్చు పోతే మనకేం మిగులుతాయి అనుకుంటారు. కానీ దానికి మనం సహకరిస్తే అది లైఫ్ మొత్తం సహకరిస్తుంది.
మనం దాన్ని మంచిగా మెయింటైన్ చేసుకోవాలంటావు.
ఫస్ట్ మనం దాన్ని మంచిగా చూసుకోవాలి, తర్వాత మనకు పాలిస్తుంది. ఈ తీతకు ఒకటికి రెండు ఒకటికి రెండు పైసలు అవుతాయి అంతే
పెరుగుతా అంటే పిల్లలు ఇప్పుడు కొత్తగా వస్తారు కానీ కొంతమంది కొత్తగా వస్తారు, కొంతమంది ఉద్యోగులైనా సరే, యువత అయినా సరే, రిటైర్మెంట్ ఉద్యోగులైనా సరే.
వస్తుంది. ఒక ఆయన ఫోన్ చేసిండు నాకు, ఆయన బెంగళూరు అంట, ఆయనకు ఢిల్లీలో జాబ్ చేస్తాడంట, నెలకు 1,50,000 వస్తుందంట. నేను అంత దూరం పోలేకపోతున్నా, నేను డైరీ పెట్టుకోవాలనుకుంటున్నా, ఎట్లుంటుందని నాకు ఫోన్ చేసి మాట్లాడండి ఒక గంట సేపు.
గంట సేపు
నాకు వేరే ఫోన్ వస్తున్నది అనా జర ఏమనుకోవద్దు పెట్టేయద్దు అంటాడు, మాట్లాడతాడు గంట సేపు. అయితే వస్తానాడు ఈ నెల రోజు సంక్రాంతి వెళ్ళినాక వస్తానాడు, వచ్చినాక సలహా
డైరీ ఫామ్ పెట్టి ఆలోచన ఉందట ఆయనకు.
డైరీ పెడతాడంట ఆయన, చేయడంట.
ఎక్కడంటారు ఆయనది?
సొంతం.
బెంగళూరు అంటే ఆయనది.
ఆహా!
ఢిల్లీలో జాబ్ చేయాలంటే నేను అటు పోలేకపోతున్నా, నేను ఇక్కడనే డైరీ ఫామ్ పెట్టాలనుకున్నా 50 ఆవులతోటి.
ఆహా! హ్మ్.
ఎట్లుంటుందంటే నేను కొన్ని సలహాలు చెప్పిన ఆయనకు.
హ్మ్.
చెప్తే సంక్రాంతి వెళ్ళినాక
సంక్రాంతికి వస్తారు.
వస్తున్నాడు.
ఒకవేళ కొత్తగా ఒక వేరే ఎవరు నిరుద్యోగులైనా సరే, విద్యార్థులైనా సరే, వేరే జాబ్ చేసేవాళ్ళైనా సరే, వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు ఒక 10 ఆవులు తెచ్చుకుంటారా డైరీ ఫామ్ పెడదామని. ఏమేమి ఉండాలండి డైరీ ఫామ్ పెట్టాలంటే?
10 తెస్తే కూడా సక్సెస్ కాదు, 4-5 తెచ్చుకోవడమే ఉత్తమం. మళ్ళీ 4-5 తెచ్చుకోవడం ఉత్తమం.
4, 5 తెచ్చుకుంటే ఉంటాము.
ఏందనేది మనకు దాని రూట్ తెలుస్తుంది, దాని రూట్ మనకు తెలుస్తుంది, మన రూట్ దానికి తెలుస్తుంది. ఆ తర్వాత ఒక 3 నెలలకు 4 నెలలకు ఇంకొక 3-4 తెచ్చుకుంటే అట్లా సంవత్సరానికి 3 టర్ములు తెచ్చుకుంటే మళ్ళీ ఫస్ట్ రొటేషన్కి వస్తుంది.
హ్మ్. ఒకటేసారి తేవద్దంటావు.
ఒకటేసారి తెస్తే లాస్.
లాసు.
ఇయ్యాలనే కనపడతాయి పైసలు, నెల రోజులలో కనపడతాయి.
హ్మ్.
ఆ తర్వాత మేతకుండవు పైసలు, దానకుండవు.
హ్మ్.
భయపడి భయపడి ఇంకా జరిగితే కథ మళ్ళా కటింగ్కి అమ్ముకుంటారు.
ఫస్ట్ ఒక 4, 5 ఆవుల కంచి పెంచుకోవచ్చు.
4-5 ఆవులు 4-5 ఆవులు పెట్టుకుంటూ పోతే ఎన్ని అంటే అన్ని చేసుకోవచ్చు, పెరుగుతుంటుంది.
అనుభవం పెరుగుతూ ఉంటుంది ఇక. హ్మ్.
చాలా మంది ఏం చేస్తారంటే అట్లే నువ్వు చెప్పినట్టే తెస్తారు.
హ్మ్.
10 ఎత్తునా ఒకటేసారి 5 ఎత్తునా ఇవాళ ఒకటి నాడు 200 లీటర్లు పోతున్నా అని.
హ్మ్.
ఇక ఒకరొకరు ఆలోచన అలా. నేను 2013లోనే రోజు 170 లీటర్ల పాలు పోసేది ఒక రోజు.
2013లో ఒక రోజుకి
170 లీటర్ల పాలు పోసేది.
అమ్మా!
ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ ఉన్నప్పుడు మనకు ఉత్తమ అవార్డు ఇచ్చారు, ఉత్తమ పాడి పశువు అని మనకు అవార్డు ఇచ్చారు మహబూబ్నగర్ పిలిచి.
ఆ! బా!
ఎందుకంటే దాన్ని మెయింటెనెన్స్ చేస్తే తెలుస్తుంది ఏందనేది.
హుహు.
ఇంకా అన్నీ ఏం చెప్పినా అన్నీ ఉత్తమ మాటలే.
ఆ! ఇప్పుడు ఆవులు పెట్టాలనుకుంటే ఒక షెడ్ ఉండాలనా? లేదా కొట్ట మీద నడుస్తుందా?
షెడ్డే అవసరం లేదు, ఆవును రోజు స్నానం చేపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
తిండి ఒకటి కరెక్ట్ ఉంటే కుటుంబం నడుస్తుంది.
కొట్ట ముందా నడుస్తుంది.
తర్వాత తర్వాత అన్నీ చేసుకోవచ్చు, ఒకటొకటి పైసలు ఉన్నట్టుగా.
ఆహా! హుహు.
ఇక పైసలు ఉన్న వాళ్ళు అయితే ఒకటేసారి అన్నీ సలహా చేస్తారు.
రాగానే కొత్తగా రాగానే డైరీ ఫీల్డ్లకు కొట్ట అది షెడ్ కూడా వేయదు.
ఏది అవసరం లేదు, రెండో ఒకటో తెచ్చుకొని పిండుకుంటా పిండుకుంటూ పోతే పైసలు ఉన్నప్పుడు ఉన్నప్పుడు వేసుకోవచ్చు, నడుస్తుంది.
కొట్టం గుడిసె కింద నడుస్తా అంటావు.
చెట్టు కింద అయినా నడుస్తుంది. దానికి తిండి ఒకటి ఇంపార్టెంట్, దానా మేత తిండి ఒకటి ఇంపార్టెంట్.
ఆ! చూసుకుంటే చెట్టు కింద సరే పెంచొచ్చు అంటావు.
పెంచవచ్చు, ఎన్ని అయినా పెంచవచ్చు, షెడ్డే కావాలని అవసరం లేదు పశువుకు.
హుహు. మరి కుట్టు మిషన్ కావాలా అన్న కొత్తగా వస్తే ఎవరికైనా?
ఇక కొత్తగా అంటే ఒకటి రెండు ఇటు పెట్టుకుంటే అది ఖర్చు ఎక్కువ అవుతుంది. 10 ఉంటేనే కుట్టు మిషన్ అవసరం.
హుహుహు.
ఈ ఒకటి రెండు ఇటుకంటే దానికి ఏంటికి ఏం సరిపోదు
హుహు.
అట్లా.
ఇంకోటి బోర్ గిడ అవసరమా అన్న?
ఇక ఇప్పుడు ప్రతి ఒక్క రైతు ఎవరు బోరు లేని వాళ్ళు ఏ చిలకలైనా ఒక బోరు ఉంటుంది.
హ్మ్.
మా ఊర్లో అయితే ప్రతి రైతు రోజు ఒక 40 నుంచి 80 లీటర్ల పాలు పోస్తుండు, 80 లీటర్ల పాలు పోస్తారు రోజుకు.
40 నుంచి రోజుకు. బా!
ప్రతి రైతు బండి మీద పాలకాన్ వేసుకొని వస్తాడు, ప్రతి రైతు రోజు పాలకాన్ వేసుకొని వస్తాడు.
హ్మ్.
ఈ కాలానికి బోరు లేని వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
ఇంతకుముందు తక్కువ ఉండే ఆవులు కానీ ఇప్పుడు మొత్తం ఆవులకి ఎగబడుతుర్రు, పాలే పోస్తుర్రు.
హ్మ్.
ఈ పని చిన్నోళ్ళు చేయొచ్చు, పెద్దోళ్ళు చేయొచ్చు, పైసలు ఉన్నోళ్ళు చేయొచ్చు, మామూలు వాళ్ళు చేయొచ్చు, అందరు చేయొచ్చు అన్నట్టు.
ఎవరైనా చేసుకోవచ్చు ఇక భూమి మీద.
అట్లానే
ఆడవాళ్ళు కానీ చేసుకోవచ్చు ఆఖరికి.
అందరూ డైరీకి ఎగబడుతుర్రు.
ఆడవాళ్ళు కానీ చేసుకోవచ్చు చేసుకుంటారు కన్నా.
చేస్తారు.
అలా ఇప్పుడు కొంతమంది ఓన్లీ వరిగడ్డే చేస్తారు, కొంతమంది పచ్చిగడ్డ వేస్తారు ఓన్లీ.
ఇక వాళ్ళ వసతులను బట్టి వాళ్ళకి ఏది అవైలబుల్ ఉంటే అది.
అంటే పచ్చిగడ్డ వేసి ఏం లాభము, వరిగడ్డ వేసి ఏం లాభం అన్న?
పచ్చిమేత ఒక్కటే తింటే కూడా ఆ పసరం కండిషన్ ఉండదు.
పచ్చి పచ్చి
పచ్చిమేత ఒక్కటి తిన్నా కానీ కండిషన్ ఉండదు, ఉరిగడ్డ తింటేనే కండిషన్ ఉంటుంది పశువు.
రెండు రెండు వేస్తే బాగా లేకపోతే
రెండు కలిపి వేస్తేనే బాగుంటుంది. అదొక పూట ఇదొక పూట ఇస్తేనే బాగుంటుంది. లేకపోతే మెత్త పిండ పెడితే కండిషన్ తగ్గుతాయి.
రెండు సమపాలు వేయాలి.
రెండు సమపాలని ఇవ్వాలి, ఇస్తేనే బాగుంటుంది.
కొత్తగా డైరీ పెట్టాలనుకుంటా వస్తారు కన్నా, కొత్తగా డైరీ పెడదాం అనుకుంటారు కొంతమంది. ఇప్పుడు ఎట్టుంది తెలుసా అన్న, మొన్న హైదరాబాద్కి నుంచి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, పట్నంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళ పొలం ఏడుంది, మన ఈడు ఊర్లో ఉంది. వాళ్ళు మొన్న 10 బర్రెలు కొన్నారు, ఒక జీతగాన్ని పెట్టిర్రు.
ఇంకా అది పైసలు ఉన్న వాళ్ళు ఒక జీతాన్ని పెట్టిన ఏం కాదు, ఇద్దరిని పెట్టిన ఏం కాదు. కానీ పైసలు ఉన్న వాళ్ళకి ఏం కాదు, మామూలు వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. అట్లా 15 ఒకటేసారి తెచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది. మామూలు వాళ్ళు అయితే ఒకటి రెండు తెచ్చుకొని ముందుకు పోతేనే బాగుంటుంది తప్ప, ఇక ఈ ఒకటేసారి 10 10 తేవాలనుకుంటే అది ఏది కూడా ముందుకు సాగదు.
ఫస్ట్ ఒక 4-5 తెచ్చుకోవాలి అంతే.
4-5 తెచ్చుకుంటేనే నడుస్తుంది. ఇక పైసలు ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, ఎన్నో తన లోన్ తీసుకుంటారు, ఏదో ఒకటి చేస్తుంటారు అంతే.